నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కర్ణాటకలోని కొప్పల్ anjanadri దేవాలయ ప్రధాన అర్చకుణ్ణి విధుల నుంచి తొలగించవద్దని సుప్రీంకోర్టు ఆదేశాలు అందించింది. ఈ మేరకు కర్ణాటక ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. అంతేకాకుండా ప్రధాన అర్చకుడు విద్యాదాస్ బాబా తన అర్చకత్వ విధులను కొనసాగించవచ్చునని, అలాగే ప్రాథమికంగా ఉండే అన్ని సౌకర్యాలతో ఉన్న దేవాలయ గదిలో ఉండడానికి కూడా అనుమతినిచ్చింది. దీంతో కర్ణాటకలోని కాంగ్రెస్ సర్కార్ ఈ దేవాలయాన్ని నియంత్రించడానికి ప్రయత్నించిన అన్ని ప్రయత్నాలను సుప్రీంకోర్టు ఆపేసినట్లయింది. కర్ణాటకలోని కాంగ్రెస్ సర్కార్ ఈ anjanadri ఆలయాన్ని నియంత్రించడానికి మస్తు ప్రయత్నాలు చేసింది. దానికి అడ్డుగా ఉన్న ప్రధాన అర్చకుణ్ణి తొలగించే ప్రయత్నం చేసింది. ఆ అర్చకుడు సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు అతన్ని తొలగించేదే లేదు, ఆయన మళ్ళీ అక్కడ విధులు నిర్వహించాలి, అన్ని వసతులతో ఆయనకు అక్కడ నివాసాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పింది. రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఏడుని ప్రయోగించి anjanadri మందిరాన్ని తమ అధికార పరిధిలోకి తీసుకురావాలని ప్రయత్నించింది. దీంతో ఈ కేసు వెలుగులోకి వచ్చింది. సర్కార్ చేస్తున్న ఈ ప్రయత్నాన్ని దేవాలయ ప్రధాన అర్చకులు విద్యాదాస్ బాబా తీవ్రంగా వ్యతిరేకించారు. నూట ఇరవై సంవత్సరాలకు పైగా తమ కుటుంబం ఆంజనేయుడి సేవలో ఉన్నామని తెలిపారు. అంతేకాకుండా గతంలో కర్ణాటక హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను ప్రభుత్వం ఉల్లంఘిస్తోందని, తన అర్చకత్వ విధులకు అడ్డం పడుతోందని, మందిరంలో నివసించే హక్కును కూడా కాలరాస్తోందంటూ ప్రధాన అర్చకులు విద్యాదాస్ బాబా సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. దేవాలయ సంస్థలను నియంత్రించాలని ప్రభుత్వం చూస్తోందని, ఇది నిబంధనలకు విరుద్ధమంటూ సుప్రీంలో ఓ పిటిషన్ దాఖలు చేశారు. విద్యాదాస్ బాబా తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ వాదిస్తూ రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం అకస్మాత్తుగా దేవాలయాన్ని స్వాధీనం చేసుకోవడం చట్టవిరుద్ధమని వాదించారు. ఏదేమైనా కానీ ఒక విషయం అయితే చాలా క్లియర్గా చెప్తున్నా, హిందువులు భారతీయులు అంతా కూడా విష్ణుశంకర్ జైన్ గారికి రుణపడి ఉండాలి. నిజంగా ఈ దేశంలో ధర్మాన్ని, ఈ దేశాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్న అతి కొద్ది మంది లాయర్స్లో ఈ విష్ణుశంకర్ జైన్ గారు ఒకరు. నిజంగా R Voice తరపు నుంచి ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రతి విషయంలో సనాతన ధర్మం మీద దాడి చేయాలని చూసిన ప్రతిసారి ఆయన నిలబడి చేస్తున్న పోరాటం, ఆయన చంపేస్తామని బెదిరించిన, ఆయన కుటుంబాన్ని బెదిరించిన వెనకడుగు వేయకుండా దేశం కోసం ధర్మం కోసం ఆయన పాటుపడుతున్న తీరు మాలాంటి ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. మరొక్కసారి మనస్ఫూర్తిగా విష్ణుశంకర్ జైన్ గారికి మనందరి తరపున నమస్కారాలు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం అకస్మాత్తుగా దేవాలయాన్ని స్వాధీనం చేసుకోవడం చట్టవిరుద్ధమని ఈయన వాదించారు. ఈ దేవాలయాన్ని కిష్కింద ట్రస్ట్ పండిత కుటుంబం నిర్వహించేవని, ప్రభుత్వ ప్రమేయం లేనే లేదని కూడా వాదించారు. దీంతో హైకోర్టు ఆదేశాన్ని పాటించాలని సుప్రీంకోర్టు కర్ణాటక ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. ఈ పిటిషన్పై మంగళవారం జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం కర్ణాటక ప్రభుత్వానికి నోటీసు ఇచ్చింది. విద్యాదాస్ బాబా మందిరంలో పూజలు కొనసాగించడానికి అనుమతిస్తూ కర్ణాటక హైకోర్టు రెండు వేల ఇరవై మూడులో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను రాష్ట్రం తప్పనిసరిగా పాటించాలని కూడా కోర్టు ఆదేశించింది. ఒకవేళ ప్రధాన అర్చకుడిని తొలగించడానికి ప్రయత్నాలు చేసినా లేదా ధర్మపరమైన ఆచారాలను అడ్డుకోవాలని చూసినా ఇలాంటి ప్రయత్నాలను తాము తీవ్రంగానే పరిగణిస్తామని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. మందిర పరిపాలన ముజ్రాయ్ శాఖ కింద ఉన్నప్పటికీ విద్యాదాస్ బాబా మరియు అతని కుటుంబం చేసే మతపరమైన పూజలకు ఆటంకం కలిగించకూడదని హైకోర్టు ఇచ్చిన సూచనను పునరుద్ఘాటించింది. అంతేకాకుండా దేవాలయ ప్రాంగణంలోనే అన్ని ప్రాథమిక సౌకర్యాలతో బస చేయడానికి అనుమతించాలని కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది. ఏదేమైనా కానీ ధర్మో రక్షితి రక్షితః. ఇప్పటికే దేవాదాయ శాఖ పరిధిలో ఉన్న ఆలయాలను ప్రభుత్వాలు కబంధ హస్తాల్లో పెట్టుకొని వాటిని ఆదాయ మార్గాలుగా చేసుకొని అనుభవిస్తూ ఉంటే, ఇలా ట్రస్టుల లేకపోతే వంశపారంపర్యంగా చూసుకుంటున్న ఆలయాలను కూడా తమ గుప్పెట్లోకి తెచ్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నాన్ని చూస్తుంటే ఆ ప్రభుత్వాల మీద చీ అనిపిస్తోంది. ఏదేమైనా మళ్ళీ ధర్మం గెలిచింది. సనాతన ధర్మ బోర్డు అనేది ఏర్పాటు చేసి ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి ఆలయాలను కాపాడే సమయం ఆసన్నమైంది అనిపిస్తోంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.